హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, సమ్మర్ హాలిడేస్‌కి ఎక్కడికెళ్లారు మీరు? నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికొచ్చాను. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసి. ఈ సమ్మర్ హాలిడేస్‌లో పా- పిల్లల్ని సమ్మర్ సమ్మర్ క్యాంప్ సో, అది జాయిన్ చేయించాను. సమ్మర్ క్యాంప్‌లో వాళ్ళకి స్విమ్మింగ్ నేర్పిస్తా ఉన్నారు. సో, అది కూడా అయిపోయింది. ఇంక నేనొచ్చేసరికి ఊరొచ్చాను. మా మమ్మీ వాళ్ళ ఊరు. మమ్మీ వాళ్ళ ఊరొచ్చినాక ఇంకేం చేయించుకుంటాం, ఫస్ట్ ఫిష్ ఫిష్ పులుసు చేయించుకున్నాను. ఈ ఫిష్ వచ్చేసరికి కొరమేను. బెంగుళూరులో కొరమేను అస్సలు దొరకదు. బెంగుళూరులో దాదాపు ఇట్లా లైవ్ ఫిషెస్ ఏమి దొరకవు. అక్కడ చచ్చిపోయి ఉన్నయే మనం తీసుకొని ఆహ్, కట్ చేయించుకోవాలి. సో, అందుకే ఇట్లా వచ్చినప్పుడు మాత్రం నాకిష్టమైన ఫిష్ పులుసు చేయించుకుంటుంటాను. మా మమ్మీ వాళ్ళది ఆహ్, నెల్లూరనమాట. సో, మా మమ్మీ వాళ్ళు ఫిష్ పులుసు బాగా పెడతారు. నాకైతే మా మమ్మీ చేసే ఫిష్ పులుసు అంటే నాకు చాలా ఇష్టము. సో, ఈసారి నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడొచ్చేసరికి ఫస్ట్ మనం ఇట్లా బాండీ పెట్టేసుకున్నాము. బాండీ మాత్రం పెద్దదయింది. ఫిష్‌లు చేపలు మాత్రం కొంచెమే ఉన్నాయి. బాండీ పెద్దదయింది. బట్ ఫిష్‌కి మాత్రం ఇంత పెద్ద బాండీ ఉంటేనే కొంచెం నీట్‌గా, మంచిగా ఉడుకుతది. ఫిష్ కట్ అవ్వకుండా బాగా అవుతది. అందుకనమాట. ఇక్కడొచ్చేసరికి ఆయిల్ వేసేసుకున్నాము. సో, ఫిష్‌కి కానీ, నాన్ వెజ్‌కి కానీ ఏదైనా సరే ఆయిల్ ఎక్కువ వేస్తేనే బావుంటది. ఈ ఫిష్‌కి సంబంధించిన ఒక నాకు ఒక స్వీట్ మెమరీ కాదు. ఆ మెమరీ వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఆ మెమరీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో, ఇక్కడొచ్చేసరికి మీరు చూసేసేయండి మా మమ్మీ ఎలా చేశారు, ఏంటి అనేది. ఆ మెమరీ వచ్చేసరికి ఒకసారి ఇలానే నేను బెంగుళూరులో ఫిష్ పులుసు తింటూ ఉంటే ఫిష్ ముల్లు ఉంటుంది కదా! ఆ ముల్లు నాకు గుచ్చుకుంది. లోపల గుచ్చుకుంది. నాలుకకి లోపల. అది కూడా రివర్స్‌లో. అంటే నార్మల్‌గా ఫిష్ ముల్లంటే తినేటప్పుడు ఎలా గుచ్చుకుంటది? ముందుకు గుచ్చుకుంటది. నాకట్లా కాదు. బ్యాక్ నుండి ముందుకు గుచ్చుకుంది. అది నాకు బాగా పెయినొచ్చింది. మా హస్బెండ్ ఏమో ఆఫీస్‌కెళ్ళిపోయారు. పిల్లలేమో స్కూల్‌కెళ్లారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకుందిగా మన గూగుల్ తల్లి. గూగుల్ తల్లిలో నెట్‌లో <chuckles> సెర్చ్ చేసి చూశాను. సెర్చ్ చేసి చూస్తే స్ప్రైట్ తాగమనుంది. లేదంటే ఆహ్, వైట్ రైస్ అన్నం ముద్ద ఉంటుంది కదా! అది కూడా అది తినమని చెప్పి ఉంది. సో, అది తిన్నాను. అదైనా తి- అదైనా తిన్నా కూడా ఎలవెళ్ళలేదు. ఎందుకంటే అది నార్మల్‌గా గుచ్చుకొనుంటే ఎళ్ళిపోయేది. నాకు రివర్స్‌లో ఉంది కదా! అందుకననమాట. ఇంకేం చేశానో ఇంక బెంగుళూరులో డాక్టర్స్ దొరకడం కూడా కష్టమే. ఇంక కష్టపడి ఎట్లో ఆ రోజు అపాయింట్‌మెంట్ తీసుకుంటే, పక్క రోజు మార్నింగ్‌కి దొరికింది అపాయింట్‌మెంట్. ఇంకా ఆ రోజు నైట్ అంతా అలానే ఇబ్బంది పడ్డాను. ఏం తినలేదు. అమ్మో! ఆ బాధ మామూలు బాధ కాదు. గుటకేస్తున్నా కూడా ఆహ్, పెయిన్ కాదు. అదొక అనీజీగా ఉండేదనమాట. ఇంకా హాస్పిటల్‌కెళ్తే డాక్టర్ చూసి, "ఏం లేదు. అక్కడ ఫిష్ ముల్లేం లేదు. మీరు ఊరికే అట్లా అనుకుంటున్నారు" అది అని చెప్పి అన్నారు. ఆహ్, జస్ట్ మెడిసిన్స్ ఇచ్చి ఎళ్ళిపోయి ఈవినింగ్ ఒకసారి రమ్మన్నారు. సరే అని చెప్పి ఈవినింగ్ ఒ- ఎళ్తే ఇంకా డాక్టర్ చూసారనమాట. ఇండ్- ఇక్కడొక ట్విస్ట్ ఉంది తెలుసా? అది జరిగింది కరోనా టైంలో. కరోనా ఇంకొక టెన్ డేస్‌లో లాక్‌డౌన్. ఫస్ట్ లాక్‌డౌన్ అనగా నాకు ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఎళ్ళాను హాస్పిటల్‌కి. ఈవినింగ్ ఎళ్తే డాక్టర్ చూసి అక్కడంతా ఒక వైట్ కలర్ లిక్విడ్ ఒకటి స్ప్రెడ్ చేశారు. స్ప్రెడ్ చేస్తే అప్పుడు మనకి ఆ ఏరియా అంతా వైట్ అయిపోతదంట. అంటే ముల్లు ఉంటే అది వైట్ అయిపోయి ముల్లు ఒకటి రెడ్ కలర్‌లోకి మారుతదంట. సో, వేసి చూసారు. అది రివర్స్‌లో ఉండేసరికి అది కూడా సరిగ్గా అవ్వలేదు. ఇంకా లోపల లైట్‌గా కొంచెం మత్తిచ్చి చేస్తామన్నారు. మత్తిచ్చారు. ట్రై చేశారు. రాలేదు. నాకేమో వామిటింగ్స్ అవుతున్నాయి. అట్లా నోట్లో లోపలికి పెట్టేసరికి.
మళ్ళీ ఇంకా చూసారు. చూసినా కూడా మళ్ళీ వామిటింగ్స్ అవుతున్నాయని చెప్పి, ఇలా కాదు ఒక వన్ అవర్ వెయిట్ చేయండి మీరు. ఇట్లా అయితే అసలు రాదిది. ఇంక మీరు ఇలానే లైఫ్ లాంగ్ బేర్ చేయాలి ఇంతేను. దీనివల్ల ప్రాబ్లమ్ ఏమి ఉండదన్నారు. ఇంక నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎలా అయినా తీయించుకోవాలని చెప్పి. ఫైనల్లీ ఇంక మళ్ళీ వెళ్ళాను. ఒక వన్ అవర్ తర్వాత వెళ్ళి, అప్పుడు ఇంక వాంతొచ్చినా కూడా నేను గట్టిగా అసలు లేదు ఎట్లైనా తీయించుకోవాలని చెప్పి ఫైనల్లీ తీసి ఇచ్చారు. అసలు తీసిన తర్వాత ఎంత రిలీఫ్ ఉందో తెలుసా? అమ్మో! నిజంగా ఫిష్ తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనెప్పుడు జాగ్రత్తగానే తింటాను. ఆ రోజు ఏంటో నా టైం బాలేదనుకుంటా. అలా అయిపోయింది. ఫిష్ తిన్నప్పుడల్లా నాకు ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చిద్ది. ఇది కరోనాకి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ లాక్‌డౌన్ ఉంది అనగా ఇంక కరోనా వచ్చింది. ఆ తర్వాత అనుకున్నాను ఒకవేళ కరోనా టైంలో ఈఎన్‌టీకెళ్తే అసలు నా పరిస్థితి ఏంటి అని. అసలు నోట్లో కాదు కదా! గొంతులో కూడా ఏం చేసేవాళ్ళు కాదు. లోపలికి కూడా రానిచ్చేవాళ్ళు కాదు. మేబీ ఇంకొక వన్ ఇయర్ అలానే ఇబ్బంది పడాల్సొచ్చేదేమో ఆ ముల్లుతోటి. ఫైనల్లీ వచ్చేసిందిలెండి. అండ్ ఈ ఫిష్ పులుసు ఇట్లా చేసినప్పుడల్లా నాకు ఇలాంటి ఇన్సిడెంట్స్ గుర్తొస్తూ ఉంటాయి. ఫిష్ తినేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలి. మీరు కూడా చాలా జాగ్రత్తగా తినండి ఫిష్ తినేటప్పుడు. అప్పుడు అనుకున్నాను, అమ్మో! ఇంక అసలు ఫిష్షే జన్మలో టచ్ చేయకూడదు అని చెప్పి అనుకున్నాను. కానీ మా హస్బెండ్ ఊరుకోలేదు. అన్నీ అట్లా జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి అన్నీ వదిలేసుకుంటామా? వదిలేసుకోము కదా! తినాలి. అది కూడా హెల్తీ ఫుడ్ అస్సలు తినకుండా ఉండకూడదు. తినాలి కంపల్సరీగా అన్నారు. ఇంకా అప్పటినుంచి నేను చాలా జాగ్రత్తగా చూసుకొని, చూసుకొని తింటాను. పిల్లలకి కూడా చూసుకొని పెడతాను. ఫైనల్లీ ఇంకా ఫిష్ పులుసు అనమాట. మీకు తెలుసా? ఫిష్ మ్యాంగో వేస్తే మాత్రం చాలా బావుంటుంది. నాకైతే చాలా ఇష్టము ఇట్లా మ్యాంగో ఏసి చేసుకోవడము. అండ్ ఫిష్ ముక్క ఫిష్‌లో మీకు ఏ పార్ట్ అంటే ఇష్టము? నాకైతే తలకాయ పార్ట్ అంటే ఇష్టము. దాంట్లో ఉన్న తలకాయ అంటే నేను బాగా తింటుంటాను. సో, ఇదనమాట ఈరోజు వ్లాగ్. పులుసు మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా బాగా చేశారు మా మమ్మీ. ఇంకా మార్నింగే లేసి ఇంక నేను మే మార్నింగ్ లేసి ఇంక మా హస్బెండ్ తోటి ఫిష్ మార్కెట్‌కెళ్ళిపోయి ఇట్లా మంచిగా ఫిష్ తెచ్చుకున్నాను. ఇదొచ్చేసరికి కొరమేను. ఇట్లా లైవ్ ఫిషెస్ దొరకవుగా. అందుకే వెళ్ళి ఇదే కావాలి అని చెప్పి పర్టిక్యులర్‌గా ఇదే తెచ్చుకున్నాను. మాకొచ్చేసరికి కేజీ ఫైవ్ హండ్రెడ్ పడింది. కొంచెం కాస్టే పడింది. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదంట. అందువల్ల ఇంత కాస్ట్ పడింది మాకు ఈ పులుసు. మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు మళ్ళీ నోరు ఊరిపోతుంది. అంత టేస్టీగా వచ్చింది. చూపిస్తున్నాను చూడండి. ఎంత టేస్టీగా ఉందో. కాకపోతే కొంచెం కారంగా ఉంటుంది. ఫిష్ అంటేనే ఫిష్ పులుసు అంటేనే కొంచెం కారంగా ఉంటే బావుంటుంది కదా! మరీ పుల్ల పుల్లగా అట్లా ఉంటే బాగోదని చెప్పి మా మమ్మీ కొంచెం కారంగానే చేస్తారు. చిన్నప్పుడైతే ఫిష్ పులుసు ఇట్లా చేసినప్పుడల్లా నేనైతే గొడవ చేసేదాన్ని. అమ్మో! ఫిషా నాకొద్దు అని చెప్పి గొడవ చేసేదాన్ని. మా మమ్మీయే కొంచెం ఇంకా నెయ్యి వేసి కలిపేసి పెట్టేవాళ్ళు. కంపల్సరీగా తినాలి, హెల్త్‌కి మంచిది అని చెప్పి. ఆ టైంలో అయితే వీక్లీ కాదు, మంత్లీ వన్స్ కన్ఫర్మ్‌గా ఫిష్ పులుసు చేసేవాళ్ళు మా ఇంట్లో. ఇప్పుడంటే ఎప్పుడన్నా కావాలంటే అప్పటికప్పుడు ఎళ్లి తెచ్చుకోవడం ఇట్లా చేస్తున్నాం కానీ, అప్పుడన్నీ ఏంటో అలా ఉండేవన్నమాట రూల్స్. ఆహ్, హ్మ్, ఆహ్, నాన్ వెజ్ అంటేనే సండే. అంటే సండే అంటే ఓన్లీ చికెన్ ఉండేది. ఇంకా మా మమ్మీ అడిగితే ఎప్పుడన్నా మా డ్యాడీ ఇట్లా ఫిష్ తెచ్చేవాళ్ళు. ఇంకా ఆ రోజు ఫిష్ అంత ఇష్టంగా తినేదాన్ని కాదు. కొంచెం పెరిగే కొద్దీ, పెద్దయ్యే కొద్దీ, పెద్దయ్యే కొద్దీ ఇంక ఇట్లా ఫిష్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. నేను చికెన్, మటన్ తక్కువ కానీ ఆహ్, ఫిష్ పులుసు ఫిష్ అంటే కొంచెం ఎక్కువగా తింటాను. మీరు కూడా అంతేనా? నాలాగేనా?
అండ్ ఇక్కడొచ్చేసరికి నా ఫేవరెట్ మామిడికాయ ముక్క వేసుకొని మంచిగా తింటూ ఉన్నాను. మీకు ఓ పక్క వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నా కూడా, I mean video తీస్తున్నా కూడా నేను చాలా జాగ్రత్తగా చూసుకొని, చూసుకొని తింటున్నాను. <chuckles> ఫిష్ మళ్ళీ ఆ ముళ్ళు ఎక్కడ ఇరుక్కుంటే ఎలా ఇబ్బంది పడాలా అని చెప్పి. బెంగుళూరులో అంటే ఒక డాక్టర్ అలవాటయ్యారు. ఇక్కడైతే అలా అలవాటు అవ్వలేదు గదా! అంటే ఊరొచ్చాం గదా! <chuckles> ఊర్లో మళ్ళీ ఎతుక్కోవాలి డాక్టర్ ఎక్కడున్నాడో, ఏంటి డాక్టర్ అని చెప్పి. ఎవరు పడితే వాళ్ళు తీయరు. అండ్ ఈ ఫిష్ ముళ్ళు ఫిష్ ముల్లు కూడా అంటే ఆహ్, మనం గూగుల్‌లో సెర్చ్ చేసుకోవాలి. ఇట్లా ఉంది, ఇట్లా అయింది అని చెప్పి. దాన్ని బట్టి మనకి గూగుల్ పంపిస్తది. రివ్యూస్ బేస్ బట్టి మనకి పంపిస్తది. అట్లా నాకు తెలిసిన I mean ఆ డాక్టర్ కొంచెం ఈ ముల్లులు తీయడంలో కొంచెం ఆహ్, బాగా తీస్తారనమాట. అలా తెలిసి ఆయన దగ్గరికెళ్ళబట్టి పర్లేదు తీశారు. సో, ఇదే ఈరోజుటి వ్లాగు ఫిష్ పులుసు. నెల్లూరు స్టైల్ మా అమ్మ చేసిన ఫిష్ పులుసనమాట. మీకు కనుక నా వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్, టిప్స్ కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.